సింగరేణి కార్మికులకు ఐఎన్టీయూసీ నాయకత్వంపై ఉన్న నమ్మకంతోనే సింగరేణి వ్యాప్తంగా ఐఎన్టీయూసీలో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని I N T U C secretary general Janak Prasad తెలిపారు. జీడీకే టూ ఏలో ఫిట్ కార్యదర్శి సదానందం ఆధ్వర్యంలో ఆర్జీఎం వైస్ ప్రెసిడెంట్ సదానందం అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగ్లో టూ ఏ గనికి సంబంధించిన ఓవర్మెన్లు భాస్కర్ కిరణ్, గంగులోతు తిరుపతి, చోపరి నరేష్ ఆధ్వర్యంలో వంద మంది కార్మికులు ఐఎన్టీయూసీలో జాయిన్ అయ్యారు. వీరికి జనక్ ప్రసాద్ కండువా కప్పి సాదరంగా యూనియన్లోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జనక్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో ఐఎన్టీయూసీ గడియారం గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. హక్కులతో పాటు క్యాడర్ స్కీమ్ అమలు కావాలంటే అనుభవం ఉన్న నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉందని, యువ కార్మికులు ఇతర పార్టీల అబద్ధపు ప్రచారాలు నమ్మరాదని, గతంలో కేసీఆర్ తప్పుడు వాగ్దానాలు చేసి గెలిచాడని, ఆ తర్వాత పార్లమెంటులో ప్రైవేటీకరణకు మద్దతు ఇవ్వడం మారుపేర్లపై ఊసే లేదని ప్రశ్నిస్తే గృహ నిర్బంధాలు ఎదుర్కొన్నామని, ఇట్లాంటి వాటిని యువ కార్మికులు నిశిత పరిశీలన చేయాలని, అలాగే గత ఎన్నికల్లో పొత్తుల ద్వారా గెలిచి వెన్నుపోటు పొడిచిన ఏఐటీయూసీ సంఘం ఇప్పుడు ఐఎన్టీయూసీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని, ఇట్లాంటి వాళ్లకు కార్మికులు తగిన గుణపాఠం చెప్పాలని, ఇలాంటి మోసపూరిత పార్టీల పట్ల యువ కార్మికులు విజ్ఞత ప్రదర్శించాలని కోరారు. కార్మికుల కోసం ఐఎన్టీయూసీ ఆరు గ్యారంటీలతో ముందుకొస్తుందని కార్మికులు ఆదరించాలని కోరారు.
ఉన్నా కూడా కార్మికుల కోసం, కార్మికుల భవిష్యత్తు కోసం, సింగరేణి మనుగడ కోసం బిఐఎఫ్ఆర్ బయట తెచ్చింది మేము. ఈ ముఖాలు కాదు. ఈ ముఖాలకి ఆ బిఐఎఫ్ఆర్ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు. అయిపోయింది. గవర్నమెంట్ మాయ ఉన్నాయి. వేజ్ బోర్డు, ఐదో వేజ్ బోర్డు ఏడు సంవత్సరాలు రాజ్యమైంది. బాయిని మీద మంది కార్మికులు తిడతారు. నేను పోయినప్పుడు కూడా తిట్టిండ్రు. చాలు చాలాయా, నాలుగేళ్ళు ఉన్నప్పుడు వేజ్ బోర్డు ఐదేళ్ళు అయిపోయింది, ఆరేళ్ళు అయిపోయింది, ఏడేళ్ళు అయిపోయింది. వేజ్ బోర్డు రాలే, జీతాలు పెరగలే. ఆనాడు మా గవర్నమెంట్ ఉన్నా కూడా ఇక్కడ ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఉంది, ఢిల్లీలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. తొంభై ఆరు వేల మంది కార్మికులతోని ఇరవై మూడు రోజులు సమ్మె చేయించినాము. మా గవర్నమెంట్కి యాంటీగా ఇరవై మూడు రోజులు సమ్మె చేసి పోలీసులు తీసుకొని పోయి వరంగల్ జైల్లో పెట్టింది నన్ను. ఆయన కార్మికులు సమ్మె ఆపలేదు. మాకు వేజ్ బోర్డు కావాలన్నారు.
అసెంబ్లీలో మహానాయకుడు ఎన్టీ రామారావు ఆధ్వర్యంలో సింగరేణి కార్మికులు ఏదైతే సమ్మె చేస్తున్నారో అది న్యాయబద్ధమైనది, చట్టబద్ధమైనదని తీర్మానం చేయించినాం. అది మేము చేసిన పని ఢిల్లీ పంపినాం. అజిత్ కుమార్ పంజా బొగ్గు శాఖ మంత్రి, ఆయన ఐదు రోజుల లోపల వేజ్ బోర్డు పరిష్కారం చేసి అగ్రిమెంట్ చేస్తే ఈ కార్మికులు పన్నెండు వందల కోట్లు పేమెంట్ చేయించినాం. ఇది అబద్ధమా చెప్పమనండి? ఈ ముఖాలు అప్పుడు కార్మికుల గురించి మాట్లాడినా డబ్బులు పంచుకొని జరిగిపోయింది తప్ప కార్మికుల కోసం ఉద్యమం చేసి జరిగిపోలే. మీరు ఆలోచించడం కదా, ఆలోచించండి. ఇంకో మాట, సరే పాత అన్ని కొత్త కొత్త కార్మికులకు తెలియదు. ఏప్రిల్ మే నెలలో పదకొండవ వేజ్ బోర్డు నుంచి మీటింగ్ జరిగింది. మే ఇరవై తారీఖు నాడు అగ్రిమెంట్ చేసినాం. గతంలో ఈ ఎర్ర జెండా వల్ల వీడు వేజ్ బోర్డు మెంబరే కాదు, వీళ్ళు డ్యూటీ అని చెప్పేవాళ్ళు. సరే, మోడీకి వ్యతిరేకంగా పోరాడినాం, కలకత్తా హైకోర్టులో గెలిచినాం, ఇరవై ఐదు శాతం అలవన్సులు పెంచినాం. అయిపోయిందా మేలో? మొన్న దసరా కంటే కొంచెం ముందు ఎరియర్స్ పేమెంట్ చేయాలంటే మేనేజ్మెంట్ దగ్గర పైసలు లేవు. ఎందుకు లేవు? కేసీఆర్ ప్రభుత్వం వాడుకుంది, కరెంటుకి డబ్బులు కట్టమా, బొగ్గుకు డబ్బులు కట్టమా, కార్మికులు కూడా చేస్తారు. ఏం సార్ మేము అయిపోయింది, మాకు డబ్బులు ఎందుకు రావాలి? ఈ ముఖాలు మాట్లాడినా ఒక్క నెల లోపలనే వేజ్ బోర్డు ఎరియర్స్ ముప్పై రెండు శాతం లాభాల bonus, P L R bonus, Dasara advance ఇప్పించింది కరెక్ట్ కాదా? ఈ మొఖాలు దరఖాస్తు పెట్టిందా?
ఈ కార్యక్రమంలో central senior vice president Dharmapuri, central general secretary Vanga Lakshmipathi Goud, central campaigning incharge Vikas Kumar Yadav, I N T U C జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి దాసు, డిప్యూటీ జనరల్ సెక్రటరీలు Devulapalli Rajender, Arapalli Srinivas, central secretary Ettam Krishna, R G one coordinator Anvesh, mining staff incharge Potharaboina Sammaiah, branch సెక్రటరీలు నాగరాజు, బూర జగన్, నీరటి సాగర్, గుండెటి శ్రీనివాస్, ఏదులాపురం శ్రీనివాస్, లక్షెట్టి ఆంజనేయులు, పోలు మహేష్ బాబు, గంగాధర్, బేబీ శ్రీను, నయీం, తాళ్ల కుమార్, చారి, సిరిపురం నర్సయ్య, ప్రవీణ్, సమ్మయ్య, శ్రీనివాస్, అల్లావుద్దీన్, గడ్డం వెంకటేశ్వర్లు, సదానందం తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. Doctor Sankshemareddy B D S cosmetic dental surgeon. నొప్పి లేకుండా పన్ను తీయుట, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తు మరియు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. పళ్ళు లేని వారికి ఇంప్లాంట్ పద్ధతి ద్వారా ఫిక్స్డ్ దంతాలు అమర్చబడును. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero, eight one four two seven eight nine six seven eight, nine zero one zero nine double seven double six four.